ఆరవ ఏట నరేంద్రుణ్ణి ప్రప్రథమంగా బడికి పంపించారు. అది వీధి బడి. మొదటి రోజు కొత్త ధోవతి ధరించాడు. బడికి వెళ్ళే పిల్లలు కూర్చోవడానికి తమ ఆసనాలను తామే తెచ్చుకోవాలి. నరేంద్రుడు కూడా చిన్న చాపను తెచ్చుకున్నాడు. రెల్లుతో చేసిన కలం కూడా తెచ్చుకున్నాడు. అది జారిపోకుండా నడుముకు బిగించి పొడవైన దారంతో దానిని కట్టారు. ఈ విధంగా మొదటి రోజు బడికి వెళ్ళే పిల్లలకు సహజంగా ఉండే హుందాతనంతో నరేంద్రుడు బడికి వెళ్ళాడు. కానీ ఆ బడిలో ఒకటి రెండు రోజులే పాఠాలు నేర్చుకోవడానికి మునుపే బోలెడన్ని చెడు మాటలు నేర్చాడు. ఆ కారణంగా అతన్ని ఆ బడికి పంపడం మానుకున్నారు. తదనంతరం అతడికి ఇంట్లోని తక్కిన పిల్లలకు కలిపి తండ్రి ఒక ఉపాధ్యాయుని ఇంటిలోనే నియమించాడు. తోటి బాలురు ఇంకా గుణింతాలలో కుస్తీ పడుతూ ఉంటే నరేంద్రుడు మాత్రం చదవడం వ్రాయడం చక్కగా నేర్చుకున్నాడు. అతని జ్ఞాపకశక్తి అసాధారణం. ఒక్కసారి విన్నది తూచా తప్పకుండా అట్లే అప్పజెప్పగలిగేవాడు. అతడు పాఠాలు వినే పద్ధతే విలక్షణంగా ఉండేది. ఉపాధ్యాయులు పాఠాలు చెబుతున్నప్పుడు కళ్ళు మూసుకుని నిశ్చలుడై ఉండేవాడు లేదా పడుకునేవాడు. అతడు ఏం చేస్తున్నాడో ఉపాధ్యాయుడికి ముందు అర్థం కాలేదు. నిద్రపోతున్నాడని నిశ్చయించి అతన్ని తట్టి లేపి పాఠాలు చెబుతున్నప్పుడు నిద్రపోతున్నందుకు చివాట్లు పెట్టాడు. ఆ చివాట్లన్నీ మౌనంగా విని ఉపాధ్యాయుడు బోధించిన పాఠాలన్నీ తూచా తప్పకుండా అప్పజెప్పాడు. అతడి అసాధారణ జ్ఞాపక శక్తిని చూసి ఉపాధ్యాయుడు దిగ్భ్రమ చెందాడు. ఇంత చిన్నతనంలో ఇంతటి సూక్ష్మబుద్ధి, జ్ఞాపక శక్తి నరేంద్రుడు సంతరించుకోవడం గమనించిన బంధువొకరు అతడికి ముగ్ధబోధ అనే సంస్కృత వ్యాకరణం, వారి వంశవృక్షం, రామాయణ మహాభారతాలలోని ముఖ్య ఘట్టాలు మొదలైనవి నేర్పించాడు. ప్రతిరోజు రాత్రి ఆ బంధువు నరేంద్రుడు నిద్రించడానికి ముందు అమర శ్లోకాలను చెప్పి అమరకోశాన్ని చాలా వరకు బాలుడిచే కంఠస్థం చేయించాడు. నరేంద్రునికి సంస్కృతంలో ప్రత్యేకమైన ఆసక్తి జనించడానికి ఇదొక కారణం. ఒక సంవత్సరంలో నరేంద్రుడు సంస్కృతంలో చక్కని ప్రావీణ్యం గడించడమే కాకుండా రామాయణ మహాభారతాల్లో కొన్ని భాగాలను కంఠస్థం చేశాడు. ఒకసారి వీధి గాయకుల బృందం ఒకటి అతడి ఇంటి ముందుకు వచ్చి రామాయణ గీతాలు పాడినప్పుడు వాటిలో దొర్లిన దోషాలను ఎత్తిచూపి సవరించేంతటి ప్రతిభ అంత చిన్నతనంలోనే నరేంద్రుడు పుణికి పుచ్చుకోగలిగాడు. నరేంద్రుడు ఆరవ ఏట అతని పినతాతయైన కాళీప్రసాద్కు అవసానకాలం సమీపించింది. అప్పుడు ఆయన భగవత్కథాశ్రవణం చేయగోరి ఇంటిలోని అందరినీ చేరబిలిచి మహాభారతం చదివి వినిపించమన్నాడు. కానీ చదవడానికి ఎవరూ సాహసించలేదు. నరేంద్రుడు అప్పుడు ఒక్క పరుగులో వెళ్ళి ఆ గ్రంథం తీసుకువచ్చాడు. ఆ గ్రంథాన్ని తన ఒడిలో ఉంచుకుని నెమ్మదిగా ముద్దు ముద్దుగా చదువనారంభించాడు. అక్క హరమణి చదవడంలో అతడితో జతగలిపింది.
అందులో గరుత్మంతుడు తన తల్లి అయిన వినతిని భుజస్కంధాలపై ఆసీనురాలిని చేసి ఊర్ధ్వగమనం చేసే ఘట్టం వచ్చింది. ఆ వృద్ధుని ఆత్మ కూడా దేహాన్ని వీడి ఎగురసాగింది. ఆయన శ్వాస కూడా భారంగా పీల్చసాగాడు. అయినప్పటికీ తన యావచ్చక్తి కూడా తీసుకుని, నాయనా, నీకు మహోన్నత భవిష్యత్తు ఉంది అని ఆశీర్వదించాడు. కాసేపటికి ఆయన తుదిశ్వాస విడిచాడు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో తన ఎనిమిదవ ఏట నరేంద్రుడు ఈశ్వరచంద్ర విద్యాసాగర్ మెట్రోపాలిటన్ పాఠశాలలో చేరాడు. ఆనాటి పాఠశాలలో అది బహుళ ప్రాచుర్యం పొందింది. నరేంద్రుని కుటుంబ సభ్యుల్లో పలువురు ఆ పాఠశాలలోనే చదివారు. చరిత్ర, సంస్కృతం అతడికి నచ్చిన పాఠ్యాంశాలు. గణితం అంటే అస్సలు నచ్చదు. గణితం కిళ్ళీ కొట్టువాడికి సముచితమని అతని తండ్రి వ్యాఖ్యానించేవాడు. నరేంద్రుని అభిప్రాయం కూడా ఇదే. ఆంగ్లం నేర్చుకోవడానికి కూడా అతడు సుతరామూ ఇష్టపడలేదు. మాతృభాషలో చక్కగా చదువుకోవడం మానుకుని పరాయి భాషను చదువుకోవడం ఎందుకని అతడు వాదించేవాడు. తల్లిదండ్రులు ఎంతగా నచ్చజెప్పినప్పటికీ నరేంద్రుణ్ణి ఒప్పించలేకపోయారు. ముసలి బంధువైన నరసింహదత్త అతన్ని చేరదీసి ఎంతగా చెప్పి చూసినప్పటికీ నరేంద్రుడు అంగీకరించలేదు. కొన్ని నెలలు గడిచిన తరువాత మొత్తానికి ఎలాగో అతడు వారి సలహాను పాటించాడు. ఆంగ్ల అక్షరమాలను, ప్రాథమిక పాఠాలను స్వయంగా భువనేశ్వరే అతడికి నేర్పింది. కానీ అతడికి దానిలో అంతగా అభిరుచి కలుగలేదు. ఆ రోజుల్లో ఆంగ్ల బాల శిక్షలలో పిల్లల మనస్సులను ఆకర్షించేవి ఏవీ ఉండకపోవడం కూడా ఒక కారణమై ఉండవచ్చు. భారతీయుల నరనరాల్లో ఊరిపోయి సహజసిద్ధంగా వారు చేయగల వాటిని గోరంతలు కొండంతలు చేసి వ్రాసి ఉంటారు. అది అతడికి ఏదోలా అనిపించింది. ఆ విషయంగా కాలాంతరంలో స్వామి వివేకానంద ఇలా చెప్పారు. నేను ఆంగ్ల భాషను నేర్చుకోవడం ప్రారంభించినప్పుడు ఒక ఆంగ్ల పుస్తకంలో విధేయుడైన ఒక బాలుణ్ణి గూర్చిన కథ చదివాను. అతడు ఇల్లు విడిచి పనిచేయడానికి పోయే ముందు తన ముసలి తల్లికి తాను సంపాదించిన ధనంలో కొంత భాగం ఇచ్చాడట. ఇది మూడు నాలుగు పూటల్లో శ్లాఘించబడింది. దీనిలో ఏముంది? హిందూ బాలుడెవరూ ఈ కథలోని నీతి ఏమిటో ఎన్నటికీ గ్రహింపలేడు. ఎవరికి వారే అనే పాశ్చాత్య ధర్మతత్వాన్ని విన్న నాకిప్పుడు ఈ కథలోని నీతి తెలిసింది. చిన్న నా పొట్టకు శ్రీరామరక్ష అని కొందరు అన్నింటికీ తమ కోసమే దాచుకుంటుంటే తల్లులు, తండ్రులు, భార్యలు, బిడ్డలు దిక్కులేని వారవుతున్నారు. ఇది ఏ దేశంలో గాని ఏ కాలంలో గాని గృహస్థులకు ఆదర్శం కాకూడదు. కానీ ఎవరు చేసిన పుణ్యమో కాదు, లోకం చేసుకున్న పుణ్యఫలంగా అతడు ఆంగ్ల భాషను ఆసక్తితో నేర్చుకోసాగాడు. కాలాంతరంలో ఆ భాషకే వన్నె తెచ్చే రీతిలో ఆంగ్ల భాషకోవిదుడయ్యాడు. నరేన్ బడికి పోవడం మొదలుపెట్టినప్పుడు ప్రారంభమైన అజీర్తి వ్యాధి అతన్ని దీర్ఘకాలం పీడించింది.
మునుపటిలా అన్నింటినీ అతడు తినలేకపోయాడు. అజీర్తి వ్యాధిని ప్రకోపింపచేయని ఆహార పదార్థాలనే తినాలని అతడికి తోచింది. దాంతో సన్నబడ్డాడు. అయినా చలాకీతనంలో, వేడుకలు వినోదాలలో ఎలాంటి మార్పు లేదు. నరేంద్రుడు సూక్ష్మబుద్ధి కలవాడు. ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూనే ఉండాలనిపించేది. క్షణం కూడా ఊరకనే ఉండలేడు. ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. లేదా చెయ్యవలసిన దాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏదో ఒక శక్తి తనలో పొంగి పొర్లుతున్నట్లు అనిపించడంతో అతడు సదా కార్యోన్ముఖుడయ్యే ఉండేవాడు. నేడు ఒక నాటక బృందాన్ని ఏర్పాటు చేస్తాడు. మర్నాడు స్నేహితులతో కలిసి ఒక నాటకం ప్రదర్శించి చూపిస్తాడు. వ్యాయామం చేస్తూ ఉంటాడు. మిత్రులకు ఎగతాళిగా పేర్లు పెట్టడంలో సిద్ధహస్తుడు. మామూలుగా మిత్రులను ఆ పేర్లతోనే పిలిచేవాడు. ఆటల్లోనూ అమిత ఆసక్తి చూపించేవాడు నరేంద్రుడు. పరిగెత్తి నక్కిదాక్కుని ఆడేవాడు. గోలీ ఆటలోనూ అతడు నేర్పరి. పోటీలో మిత్రులందరి గోళీలు ప్రతిరోజు నరేంద్రుని సొంతమవడం తథ్యం. ఎత్తునుండి దూకడం, పరుగు, కబడ్డీ, దాగుడుమూతలు, మల్లయుద్ధం మొదలైన ఆటలన్నీ అతడికి కరతలామలకాలు. కానీ నిత్యం ఒక లాగు చిరిగిపోవడం మాత్రం ఖాయం. ప్రతిరోజు ఒక క్రొత్త లాగు కుట్టించి ఇవ్వడం విశ్వనాథునికి పరిపాటి అయిపోయింది. చిన్నతనం నుండే ఆట వస్తువులతో ఆడుకోవడం నరేంద్రునికి చాలా ఇష్టం. ఎదిగే కొద్దీ ఈ కష్టం విజ్ఞాన శాస్త్రపరమైన పరికరాలు తయారు చేసే అభిరుచిగా పరిణమించింది. సహజ వాయువుతో పనిచేసే పరికరాలు, బొమ్మరైలు, నాడు కలకత్తాలో బహుళ ప్రాచుర్యం పొందిన సోడా మొదలైనవి తయారు చేయడంలో నరేంద్రుడు నిమగ్నమయ్యేవాడు. పుస్తకాల చదువులు ఎన్ని నేర్చినా తల్లిదండ్రుల నుండి, వారి జీవితాల నుండి గ్రహించిన విద్యే జీవితంలో రాణించడానికి దోహదపడుతుంది. నరేంద్రుడు కూడా తన తల్లిదండ్రుల నుండి ఎన్నో నేర్చుకున్నాడు. సత్ప్రవర్తన అంటే ఏమిటి? దానికి కొలబద్ద ఏది? కష్టాల పరంపరతో జీవితం తల్లడిల్లిపోతున్నప్పుడు సైతం చలించక సన్మార్గంలోనే జీవించడం, జీవితానికి ఉత్కృష్ట ఆలంబనం భగవంతుడేనని ఎంచి ఆయనను శరణుజొచ్చి జీవించడం లాంటివి తల్లి నుండి నరేంద్రుడు నేర్చుకున్నాడు. ఒకరోజు భువనేశ్వరి నరేంద్రుడితో ఇలా అంది. నాయనా, సదా పునీతుడవుగా ఆత్మగౌరవంతో మెలుగు. అదే సమయంలో పరుల ఆత్మగౌరవాన్ని పరిగణించి జీవించడమూ అలవరుచుకో. సరళ స్వభావిగా సమతను పాటిస్తూ వ్యవహరించు. కానీ అవసరమైనప్పుడు నీ హృదయాన్ని ఉక్కులా చేసుకోవడానికి సంకోచించకు. ఇవి అనుభవంతో చెప్పిన మాటలు. నరేంద్రుని జీవితంలో అనేక సందర్భాలలో ఈ మాటలు అతడికి మార్గదర్శకాలై ఒప్పారాయి. అందుకే కాలాంతరంలో స్వామి వివేకానంద తల్లిని ఆరాధించని వ్యక్తి ఉన్నతి పొందలేడు. నా ధైర్యశక్తి యావత్తుకు కారకురాలు నా తల్లి అన్నారు.